గూడూరు వైసిపి శాసనసభ్యులు అభ్యర్థి మేరిగా మురళిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేసిన మిట్ట ఆత్మకూరు సర్పంచ్ ఎల్లా శ్రీనివాసులు రెడ్డి, ఎరమాక విజయ రెడ్డి నాయుడుపేటకు మేమంతా సిద్ధం సభకు విచ్చేయుచున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి స్వాగత సుమాంజలి తెలియజేశారు. గూడూరు నుంచి మింట ఆత్మకూరు వరకు రోడ్డు మార్గం అస్తవ్యస్తంగా ఉందని తెలియజేశారు. ఈసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్డు మార్గం నిర్మించుకుంటామని తెలియజేశారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల గురించి మేరిగా మురళిని గెలిపించుకునే విధంగా వారు ప్రసంగించారు.
గారిని మేము ముందుండి గెలిపించుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తామని మా పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మన మిట్టాత్మకూరు గ్రామ ప్రజలకు, జగనన్న అభిమానులకు, మేరీ మురళి అన్న అభిమానులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రేపు 6వ తేదీ జగనన్న నాయుడుపేట వస్తున్న సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం, ఇదే మా స్వాగత సుమాంజలి. ఈరోజు నవరత్నాల్లో భాగమైన పింఛను వృద్ధులు, వయోవృద్ధులు, వికలాంగులు, విడవ మహిళలకి వస్తున్న పింఛను ప్రీవియస్ మంత్లో చూసుకుంటే మనకి 1వ తేదీ తెల్లవారుజాము కల్లా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల అందరికీ ఈ పింఛన్లు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అంటే కేవలం ఓటు బ్యాంకు కోసం, కేవలం రాజకీయ లబ్ధి కోసం ఎక్కడ పింఛను ఇస్తే ఎక్కడ ఓటర్లు మారుతారని ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో దీనిని కోర్టులకు వెళ్ళి స్టే తీసుకొని వచ్చి ఈసీకి వెళ్ళి చెప్పి ఆపడం అనేది చాలా దారుణమైన విషయం. చాలామంది వృద్ధులు, మహిళలు, ఒంటరి మహిళలు చాలామంది మా పంచాయతీలో చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమి చేసి దీన్ని ఎట్లా చేసి ఆపాలనే ఆలోచన చేయడం అనేది చాలా దుర్మార్గకరమైన పని, చాలా దుర్మార్గమైన ఆలోచన. ఇంతమంది, ఇన్ని పార్టీలు, ఇంతమంది కలిసి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఓడించాలనుకోవడం వాళ్ళ భ్రమ. ఎందువల్లంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద, బడుగు, బలహీన వర్గాలు అందరిలో కలిసిమెలిసి అందరికీ ప్రతి గడపకి ఒక పథకం అనేది ఒక స్కీమ్ పెట్టి ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుచున్నాడు. ఎవరు కూడా దీన్ని ఈ అభిమానాన్ని తీసుకోలేదు ఇప్పటి వరకు. అదే అభిమానంతో రేపు వచ్చే ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 10 years ముఖ్యమంత్రిగా మేము చూడాలనే ఉద్దేశంతో జగనన్న అభిమానులుగా మేము అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరొకటి, అంతమందిని కలిసి తీసుకొచ్చినా కూడా పోయిన ఎలక్షన్లో కూడా అంత హేమాహేమీలు కాంగ్రెస్ పార్టీనే మట్టికిల్పు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏం టచ్ చేసే ఆలోచన కూడా వీళ్ళకి కరెక్ట్ కాదని నా ఇది ప్రకారం నేను చెప్తున్నాను. గత 30 సంవత్సరాలుగా మన మిట్టాత్మకూరు గ్రామ పంచాయతీలో మా మామగారు అయినటువంటి ఎల్లా శ్రీనివాసులు రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున, తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, ఇద్దరి తరఫున నిలబడి ఇక్కడ ఎవరు అభ్యర్థిగా నిలబడితే కానీ మన పార్టీ తరఫున నిలబడి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. ఇకపోతే నెక్స్ట్ మన మేరిగ మురళీ గారి దగ్గరికి వచ్చేసరికి చాలా సౌమ్యుడు, అందరినీ కలుపుకుపోయే తత్వం ఉన్న వ్యక్తి. మనం ఏదైనా పని ఉంది అని చెప్పి వెళ్తే మన అందుబాటులో ఉన్న వ్యక్తి, ఎనీ టైం మనం వెళ్ళినా కూడా, ఎనీ టైం ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉన్న వ్యక్తి మేరిగ మురళన్న గారికి మా కాన్స్టిట్యూషన్లో టికెట్ ఇవ్వడం, మా కాన్స్టిట్యూషన్ అభ్యర్థిగా నిలబెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆయన్ని మేము ముందుండి గెలిపించుకుంటామని తప్పకుండా సంతోషంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారు ముందు లాస్ట్ 5 ఇయర్స్ ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారండి, వైసీపీ తరఫున పనిచేశారు. లాస్ట్ మూమెంట్లో టీడీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. అతను ముందుగా మన రోడ్ల పరిస్థితి చూస్తే మేము ఫస్ట్ నుంచి ఆయనకి అభ్యర్థించుకుంటూ ఉన్నాము, సార్ ఇట్లా రోడ్లు బాగాలేవనేసి. ఆయన పట్టించుకోకుండా ఇది చేయడం వల్ల రోడ్లు ఈ దుస్థితికి వచ్చింది. ఇప్పుడు మనం చెప్పాము ఇప్పుడు ఏంటి డెవలప్మెంట్స్ గురించి. ఇప్పుడు రీసెంట్లీ మన ప్రభుత్వం, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక మన గ్రామ పంచాయతీలో, మా గ్రామ పంచాయతీలో తక్కువలో తక్కువ అంటే కూడా మినిమం టు మినిమం ఒక 3 కోట్ల రూపాయలు గ్రాంట్ రిలీజ్ చేసి డెవలప్మెంట్ వర్క్స్కి రోడ్స్ కానీ, సీసీ డ్రైన్స్ కానీ, ట్యాంకర్స్ కానీ, సచివాలయం కానీ, హాస్పిటల్స్ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, రైతు భరోసాకి రైతులకి సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, పనిముట్లు ఇవ్వడం కానీ అన్నీ కూడా చాలా సవ్యంగా జరుగుతూ, ఇదే దీంట్లో <clears throat> volunteer వ్యవస్థ కూడా చాలా చక్కగా పనిచేస్తూ, వాలంటీర్స్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏం కావాలి, మీ అవసరం ఏంటి, కోవిడ్ సమయంలో అయితే మా గ్రామ పంచాయతీలో ఉన్న ముసలోళ్ళు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ మన వాలంటీర్లు వాలంటీర్ వ్యవస్థ ఎంత ఉపయోగపడిందంటే వాళ్ళకి చాలా సాయం చేసి వాళ్ళకి ఏమి చిన్న ఇది లేకుండా చూసుకోవడానికి మా వాలంటీర్లు చాలా చక్కగా పనిచేసి, జగనన్న పెట్టిన వాలంటీర్లు చాలా చక్కగా పనిచేసి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఈ డెవలప్మెంట్ ఇలాగే కొనసాగాలంటే మళ్ళా వేరే ప్రభుత్వం ఏదైనా సంకీర్ణ ప్రభుత్వం కానీ వచ్చిందంటే మళ్ళా డెవలప్మెంట్ ఆగిపోతుంది కాబట్టి, ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దయిపోతుంది కాబట్టి, ఈ పథకాలు ఆగి